Welcome back Pkvlogstelugu twenty friends. ఈరోజు అయితే ఫ్రైడే. చిన్నగా అయితే మేము మా యూత్లో అందరం కలిసి అయితే చిన్నగా పార్టీకి అయితే వచ్చినామన్నమాట. ఇగో nampally gutta మీకైతే అక్కడ చూసిరు కదా, నా బ్యాక్గ్రౌండ్లో అయితే వెనుక అక్కడ nampally gutta మన నావంపాము. నావంపాము లోపట్నైతే మన ప్రహ్లాదుడి కథనైతే ఉంటుంది. ఇక మనకి ఇటు సైడ్ అయితే వచ్చేసి మనకు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఆ పైన అన్నమాట. అది పైకి పోవాలి, మొత్తం మెట్లు ఎక్కాలి. ఇగో ఇదైతే మొత్తం టోటల్ వ్యూ. మన వాళ్ళు అయితే అక్కడ బిర్యానీ ఎత్తుర్రు. చేసుకొని ఇక్కడనే తిని కొద్దిగా మంచిగా చిల్ అయిపోతాం. ఈ వీడియోనైతే చూడుర్రి, మంచి మంచిగా Comedy Comedy ఉంటుంది. చలో
లేదు పోయిందా?
ఇగో ఫైనల్లీ nampally gutta మీకు వచ్చినాం. అగో నాంపల్లి దేవుడు, ఇగో పృథ్వన్న, ఇగో రాజుమామ, మా ఇగో అబ్బులన్న, రాజుమామ, ఇగో మా వంశాన్న. మొత్తం ఫన్నీ ఉంటుంది మా వంశాన్నతో అయితే. చూసిరుగా. ఇగో మొత్తానికి అయితే ఇక్కడ స్పాట్లోనే తాగినాం. ఇంతసేపు వర్షం కొట్టిందని చెప్పేసి ఇక చూద్దాం మరి ఎట్లుంటుంది ఏందనేది.
Heavy driver
ఇగో ghost rider
గుర్రన్న, heavy driver, international driver, international driver.
ఇక్కడనే స్పాటు.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
అలా తెలుసు కడుగు మాత్రం నువ్వే ముట్టుకో. ఎవరికి ఏ నా రైస్ ఉండి ఆ వట్టి రైస్ తింటావు, మళ్ళీ గుడ్లతో ఎందుకురా?
అలా నైట్ నీళ్ళు ఎత్తే అయిపోయి ఉడుకుతాయి.
నీకు అర్థ నీకు అర్థమైతే లేదు.
వచ్చిండా సైంటిస్టు.
సప్ప సప్పగా ఉన్నాం అంతా. నాకేమైందిరా? ఇగో ఇక్కడ మన బిర్యానీ మేకింగ్ అంత ఇక్కడనే ఇప్పుడు జరిగేదైతే. చూసిరు కదా, ఇగో ఇదంతా బాస్మతి రైస్.
దా వంశీ
కడుగుడు ఏమి ఉండదు దానికి, అడుగు రోడు.
నా నా నానబెట్టరా అవులే అవుతాయి.
ఎందుకు ఇట్లా? ఇది ఎందుకు?
ఈ బియ్యం నానబెడుతున్నాను బిర్యానీకి.
ఆహా
నానబెడితే ఇంకా ఎదుగుతుంది, బాగుంటుంది.
ఆహా,
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry.
మొత్తం దుమ్మే. పచ్చిమిర్చి, ఇగో కొత్తిమీర ఆకు, అవో బగారాకు, మసాలా, ఇదేంటి లవంగాల,
మసాలా,
అల్లం అల్లం
ఇగో అల్లం,
అల్లం,
ఇక నెయ్యి,
నెయ్యి, ఓ చికెన్ మసాలా,
చికెన్ మసాలా,
ఇక ధనియాల పొడి,
ధనియాల పొడి,
మళ్ళీ చికెన్ మసాలా,
చికెన్ మసాలా రెండు తీసుకొచ్చిరా, కుడక పొడి, ఓ ఉప్పు, దొడ్డు ఉప్పు, సన్న ఉప్పు, ఇది
ఉడక పొడి, కారం,
సనుప్పు, కారపొడి, కారపొడి,
సన్న ఉప్పు, ఆశీర్వాదు. ఎప్పుడైనా సరే మనం తినే వంటలో మంచి క్వాలిటీ అయితే ఉండాలి. ఇగో మన పెరుగు,
కరీంనగర్,
కర్మర్ కర్మర్ కాదు ఇది విజయ, ఇది
విజయ
ఇక బ్రాండెడ్ ఆయిల్.
ఆయిల్.
ఆయిల్ ప్యాకెట్ గంట పెద్ద ఎందుకు తెచ్చారు?
ఇద్దరు పోసుకుంటారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదే ఇక
మీ అమ్మ కవర్లు దొరికాయి.
కర్ర కర్ర కోసేసుకుంటాం చూడండి. ప్రయాణం గోలి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆయిల్ ఉంది కదా గోలి.
నాంపల్లి అయితే అట్లా నేను పృథ్వీ అయితే పోయి నాంపల్లి అయితే పాము మన మనం అటు పోదాం. నేను పృథ్వీ అయితే అట్లా పాము సైడ్ అయితే పోయి చూద్దాం, ఆడ దుకాణాలు ఎట్లుంటాయి ఏందని అయితే. వీడియోనైతే మొత్తం చూడు, మస్తు ఉంటుంది మా వాళ్ళతోటి, మంచిగా ఫన్ ఫన్ ఉంటుంది. ఏమంటే పృథ్వీ
అంతే.
చూసిరా వ్యూ అయితే అదిరిపోయింది అసలు గుట్ట మీదనైతే. మళ్ళీ హైలైట్ ఏంటంటే ఇలా వర్షం కొట్టింది, అది ఇంకా హైలైట్. ఇదంతా నాంపల్లి కదా ఇది
ఎంత నాంపల్లి
ఫ్రెండ్స్, ఇదంతా నాంపల్లి అనుపురము
ఆ పైన వన్ పర్ నుంచి అటు నుంచి అంటూ
చూసిరా. అంటే కింది నుంచి పై దాకా మొత్తం ఇట్లా వచ్చి ఇట్లా మళ్ళీ ఇట్లా వెళ్ళిపోతే అక్కడ పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ లోపటనేమో మన ప్రహ్లాదుడి స్టోరీ అయితే ఉంటుంది. ఈ పాము లోపట టికెట్ ఉంటుంది, అది మనకు కూడా తెలియదు టికెట్ ఎంతనో. ఫ్రెండ్స్ ఆ పాము లోపలికి అయితే పోతున్నాం మనం. పాము లోపటనైతే మన ప్రహ్లాదుడి స్టోరీ అయితే ఉంటుంది. ఇది ఎన్ని సంవత్సరాల నుంచో ఉంది ఇది అయితే గుట్టనైతే. ఇక్కడ మంచి మంచి టూర్ ప్లేస్ అన్నమాట. వేములవాడకి వచ్చిన వాళ్ళు అయితే కంపల్సరీ ఇక్కడ నాంపల్లి అయితే వస్తారు దర్శనానికి అయితే. చలో ఇప్పుడైతే మనం ఇగో ఇదే పాము లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇంకో నేను పృథ్వీ అన్న ఫస్ట్ ఇగో ఇక్కడ ఎంట్రన్స్ లైన్ అయితే చూసిరా మీరు. ఇగో అగో రాక్షసుడు, అగో డప్పు కొట్టడానే. ఏ డప్పు కొట్టడానికి చేతి లేదు కదా. ఏ ఇక్కడ నాకు అంతా హైలైట్ ఏంటంటే ఇగో నిబ్బాగాలు, ఇగో మొత్తం లవర్ల పేర్లు. ఆయన ఇట్లా లోపలికి పోతే ఇగో ఇక్కడ కూడా ఎవరో ఉన్నారు. ఓ కోతులాగో నాంపల్లి గుట్టలాగో కోతులాగో. వామ్మో ఏంది గుహ గిట్లుంది, వామ్మో కోతులు. అవో అగో ఏమైంది కాక అటుకో, ఏమైంది బాబు, ఏమైంది? తమ్ముడితో ఒక ఫోటోది, ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఓ ప్రహ్లాదు
ఎవరు ప్రహ్లాదుడు?
ప్రహ్లాదు ఇట్లా లోపలికి వెళ్ళిపోదాం. సుయి సుయి ఏ జయమ్మాన్ నొక్కుతుంది అదే కప్పులు ఉన్నారు ఇక్కడ.
ఏం కాదు, నిబ్బ నిబ్బల్.
ఇక్కడ కూడా ఒక దేవుడు అయితే ఉన్నాడు, ఇక్కడ మొక్కుతారు. ఇటు లోపలికి ఉన్నది, ఇక్కడ మొక్కుతారు.
స్ట్రాంగ్ ఉందా వెరీ?
ఇదంతా ప్రహ్లాదుడి కథ, ఇదంతా నరసింహస్వామి గుట్టల ప్రహ్లాదుడి కథ. కానీ మొత్తం మనం ఫుల్గానైతే తీయనియరు, ఇక అక్కడికే స్టాప్. చలో అది కూడా చూద్దాం.
వినయం వినయం, ఎంత వినయమో.
ఏమన్నా ఉన్నాయా చెవులా?
బెదిరిస్తుండే కదా మొత్తానికి.
ఏంది అది? ఆడు ఖాళీ ఉంది.
ఇటు కూడా తవ్వు ఉంది.
ఇటు కూడా తొవ్వు ఉంది మనకైతే. ఒకసారా చూసిరా, ఇటు కూడా తొవ్వు ఉంది. ఫ్రెండ్స్ ఆ వీడియో అయితే ఇక్కడికి ఆపేస్తున్నాం మనం. ఇగో ఇదంతా పామే. హాయ్ ఉరుకుతుంది ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే ఇక్కడికి ఆపేస్తున్నాం, లోపలికి ఎంట్రీ ఉండదు. Thank you. చలో ఇప్పుడైతే ఇక మళ్ళీ మనం దావత్కి అయితే పోదాం. ఫ్రెండ్స్ ఫైనల్లీ దర్శనం కూడా మంచిగా జరిగింది మాకైతే లోపల. ఇక్కడ రిసీవ్ చేసుకున్న పద్ధతి కూడా మంచిగా ఉంది. అంటే ఇక్కడ దానికి జరిగిన అక్కడ ప్రత్యేకత ఏంటిదని ఆ కథ కూడా చెప్పారు వాళ్ళు, కానీ అది మనం తీయలేము, ఎందుకంటే అక్కడ లోపల మనం అలౌ చేయరు కాబట్టి. ఇక ఇక్కడ కోతులు అయితే చూసిరా తింటున్నాయి. ఇక ఇదన్నమాట. ఇక పోదాం మరి, మన బాయ్స్ ఏం చేస్తుర్రో పోయి చూద్దాం. ఇక ఇప్పుడైతే మనకు ఇదేంటిదే, ఇది బగారా అంతా ఉడకబెట్టిర్రు, దమ్మంటారా దీన్ని?
మన ఏసరు వాటర్ బిర్యానీ చేసరు
బియ్యానికి ఎసరైతే పెట్టిర్రు. ఇగో చూసిర్రు కదా ఉడుకుతుంది బియ్యానికి ఎసరైతే.
ఏ గంట బాగా పెద్దగా ఉందిరా.
అది బిర్యానీ రా.
ఎట్లుంది మా మా ఎట్లుంది?
సూపర్.
ఎట్లుంది గురానా? తేజాన ఎట్లుంది?
మస్తు మంచిగా ఉందా?
మంచిగా పీసులు పీసులు మస్తు ఉడికినాయి. వినాయన ఎట్లుంది టేస్ట్? ఇప్పుడు వేసుకుంటున్నావా?
లైన్ పట్టినా ఇప్పుడు నాకు మళ్ళీ లైన్ రాలే ఇంకా.
ఎట్లుందన్నా?
సూపర్, హైలైట్ అయింది.
మా ఎట్లుంది?
సూపర్.
ఎట్లుంది మా?
ఇటువంటిది ఫస్ట్ టైం తినుడు, ఇటువంటిది ఫస్ట్ టైం తినుడు.
డైరెక్ట్
ఇటువంటి ఫస్ట్ టైం తినుడు.
మా వీడియోనైతే చూసిర్రు కదా బిర్యానీ ఎట్లా వండుకొని తిన్నాము నాంపెల్లి గుట్ట మీద అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.